సుధా కిచెన్కి స్వాగతం. ఈరోజు చేపలు పులుసు పెట్టుకుంటామండి. ఇదిగోండి చేపలు, పార చేపలు అంటారండి ఇవి, సముద్రం చేపలు, పార ముక్కలు అంటారు కదండి, అవేనండి. చాలా బాగుంటుంది ఎమ్మి ఎమ్మిగా పార ముక్కలు. ఇదిగోండి బాగా కడిగి ఆరేడు సార్లు బాగా కడిగి వాష్ చేశానండి. బాగా నీసు వాసన పోయిందాకా బాగా కడిగానండి. ఈరోజు చేపలు పులుసు పెట్టుకుంటాము. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. కిచెన్లోకి సాల్ట్ వేసుకోవాలండి. పులుసు కదండి, చేపల పులుసుకి ఎక్కువ సాల్ట్ పడుతుంది. అలాగే పసుపు, అలాగే కారం. కారం మీరు ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి. అలాగే ధనియాల పొడి, సాల్టు, ఇదిగోండి ధనియాల పొడి. బాగా కలుపుకోవాలి. పొయ్యి అంటిద్దామండి, స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగిద్దామండి. నేను ఆయిల్ వేసుకున్నానండి ఆల్రెడీగా, చేపల పులుసుకి ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నూనె కాగిందండి, నూనె అయితే కాగింది. ఇదిగోండి ఈ విధంగా వేగాయి ఉల్లిపాయలు, బాగా వేయించుకున్నాము. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. బాగుంటుందండి చేపల పులుసులోకి కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది.
అలాగే టమాటా ప్యూరీ చేసుకున్నాం కదండి, ఇప్పుడు వేసుకోవాలి చేపల పులుసులోకి. పచ్చిమిర్చి తర్వాత వేస్తానండి. పచ్చిమిర్చి ఇదిగోండి, అల్లం వెల్లిపాయ పేస్టు వేసుకుంటున్నాను. ఇదిగోండి టమాటా ప్యూరీ చేసుకున్నానండి, ఒక ఐదు పళ్ళు. చాలా బాగుంటుందండి చేపల పులుసు. బాగా ఉడికించాలి. ఇదిగోండి ఇలా బాగా ఉడికించుకోవాలి. టమాటాలు ఎర్రటి పళ్ళు అండి ఇవి, ఇంకా రెడ్గా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయండి పళ్ళు. బాగా దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు చేపలు వేసుకోవాలండి. ఇదిగోండి చేపలు నేను కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు అన్నీ పట్టించానండి చేపలకి. ఇవి సముద్రం చేపలకి ఇలాగే వండాలండి. సముద్రం చేపలకి వేయించకూడదు, చెరువు చేపలకైతే వేయించుకొని వండాలండి. నా వీడియోలో ఉందండి, నా వీడియోలోని చేశానండి, ఒక రెండు సంవత్సరాల కిందట చేశానండి. చాలా బాగుంటుందండి ఇలాగ ఈ విధంగా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంచెంసేపు ఉడికాక మళ్ళీ మీకు చూపిస్తాను. బాగా కలిపానండి. ఇదిగోండి ప్లేట్లో చేపలు వేసుకున్నాం కదా, కడిగి పెట్టుకున్నాను. అలాగే చింతపండు పిసికి పెట్టుకున్నానండి, పుల్ల వేసుకుంటాను.
అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవాలండి, తినడానికి చాలా బాగుంటాయి. కొద్ది పెద్ద తపేల్లో పెట్టుకుంటే పులుసు బాగా మరుగుతుందండి. ముక్క ముక్క చక్కగా మా పులుసు బాగా పడుతుంది. చిన్న దాంట్లో పెట్టుకుంటే పులుసు చేపలు ఇరిగిపోతాయండి. చేపలు అయితే విరిగిపోతాయి. ఇదిగోండి, కారం ఉప్పు ఇప్పుడే చూసుకోవాలండి. కారం ఉప్పు పసుపు అన్నీ ఇప్పుడే చూసుకోవాలి. ఇదిగోండి, కొద్దిగా ఉప్పు అయితే తగ్గింది, వేస్తున్నాను. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కొత్తిమీర చేపల పులుసుకి, చికెన్కి, మటన్కి చాలా బాగుంటుంది. గరిటె పెట్టి తిప్పితే చేపలు ఇరిగిపోతాయండి. చాలా మెల్లగా కలపాలి. ఇంకా ఉడకాలండి, దగ్గర అవ్వాలి. మీరు ఎంత పులుసు పెట్టుకోవాలంటే అంత పెట్టుకోండి. మా ఇంట్లో జనసంఖ్య ఎక్కువ ఉన్నారండి, ఫ్యామిలీ పెద్దది కదా, అందుకే నేను ఈ తపేల్లో పెట్టుకున్నాను. మీ ఇంట్లోని ఫ్యామిలీ చూసుకొని పులుపు వేసుకోండి చింతపండు. ఇదిగోండి, పులుసు దగ్గర అయిపోయింది, చేపల పులుసు. ఇదిగోండి, ఈ మాత్రం పులుసు ఉండాలండి. చల్లగా అయితే ఇంకా చిక్కబడిపోద్దండి పులుసు. చల్లగా నవ్వుతే చిక్కబడిపోద్ది. అయిపోయింది, స్టవ్ బంద్ చేసుకుందాం. ఒక బౌల్లో తీసుకుందామండి. స్టవ్ బంద్ చేసానండి, బౌ బౌల్లో తీసుకుందాం. చాలా కమ్మటి చేపల పులుసు అండి. చేపల పులుసు అంటే ఎవరికండి ఇష్టం ఉండదు? చాలా చాలా ఇష్టంగా తింటారండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఒక బౌల్లో వేసి మీకు చూపించేస్తాను. అయిపోయిందండి. మసాలా పొళ్ళు అన్నీ వేయలేదండి. జీలకర్ర పొడి, మసాలా పొడి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. నేను సముద్రం చేపలకి మసాలాలు ఏమీ పెట్టనండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. మా మాది ఆల్రెడీగా మసాలా కారం అండి. నేను అన్ని అన్ని దినుసులు వేసి, పసుపు, ధనియాలు అన్ని దినుసులు వేసి కారం ఆడిస్తానండి. మేము బయట ఎప్పుడు కొనుక్కోము. ధనియాల పొడి కూడా చే చేసుకుంటానండి ఇంట్లోనే.
అలాగే పసుపు కూడా చేసుకుంటాను. బయట కారం మేము ఎప్పుడూ తినమండి, చాలా ఘాటుగా ఉంటాయి అవి, మనకి పడవు. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, అలాంటి కారాలు మేము తినమండి. మేము అన్ని దినుసులన్నీ వేసుకొని చేపల పులుసైనా ఏదైనా అండి మేము ఇంట్లో కారం తయారు చేస్తానండి. ఏం అవసరం లేదండి. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం కదా, సరిపోద్దండి. మీకు ఇష్టమైతే మసాలాలన్నీ వేసుకోండి, మాకైతే మేము వేసుకోమండి. ఒక బౌల్లో వేసి మీకు చూపిస్తాను చేపల పులుసు. ఇదిగోండి చేపల పులుసు ఇలా వచ్చిందండి. ఒక బౌల్లో తీసుకుందామండి. ఎంత కమ్మగా, ఎంత కలర్ఫుల్గా, ఎంత బాగుందండి. మా కారం ఎరుపండి, అందుకే రెడ్గా వచ్చాయి. టమాటీ పళ్ళు కూడా ఎరుపండి. ఒక బౌల్లో వేసుకుందాం. చూడండి, చేపల పులుసు ఉంటే ఒక ముద్ద ఎక్కువే తింటామండి. ఇదిగోండి, ఒక ముద్ద ఎక్కువే తింటామండి. ఎవరికండి ఇష్టం ఉండదు. నా స్టైల్లో నేను చేశానండి చేపల పులుసు. మెల్లిగా తీయాలండి, ఇరిగిపోతాయి చేపల పులుసు.
పచ్చిమిరపకాయలు తింటే బాగుంటుందండి, పులుసులో నంచుకొని తింటే అన్నంతో చాలా బాగుంటుంది. ఇదిగోండి చేపల పులుసు ఎలా వచ్చిందో చూడండి. ఎంత కమ్మగా, ఎంత రుచిగా, ఎంత కలర్ఫుల్గా, ఎంత బాగుందండి. చికెన్కి మించిపోయిందండి చేపల పులుసు, అంత బాగుంది. టేస్ట్ చూద్దామా? కమ్మగా చాలా బాగుందండి చేపల పులుసు. చేపల పులుసు చాలా కమ్మగా ఉందండి. నా స్టైల్లో నేను చేశానండి. చాలా మధురంగా చాలా బాగుందండి. చికెన్ కూడా పనిచేయదండి, అంత బాగుంది ఎమ్మి ఎమ్మిగా. అన్నంతోనైతే ఒక ముద్ద ఎగస్ట్రా తింటామండి ఇలాంటి చేపల పులుసు ఉంటే. నచ్చిందండి వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, నా ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. నేను పెట్టిన వీడియోలన్నీ మీకు వస్తాయండి. చేపల పులుసు అయినా ఏ ఏ వీడియోనా రోజు ఒక వీడియో పెడతాను కదండి. ఎలాగ ఏ వీడియోలు పెట్టినా మీకు వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వస్తాయి. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye, thank you.